లచ్చన్న.
మేమేం చేస్తాం మేడం? 2000 రూపాయలు వేసిండ్రు, 2 నెలలు వేసిండ్రు. ఏది టీఆర్ఎస్ గవర్నమెంట్ దాని గురించి మన ఈ గవర్నమెంట్ దాని ప్రస్తావన సిక్తుంది.
వాళ్ళు ఎలక్షన్ స్టార్ట్ చేసి అయిపోయింది. వాళ్ళు
అంటే అట్లా అది యారన్ సబ్సిడీ అని ఇంత ముందుకు ఉంటాయి, దాన్ని యారన్ సబ్సిడీ తీసేసి ఆ 2000 రూపాయలు చొప్పున వేసిళ్ళు. ప్రతి నెల ఇస్తాము, అప్పుడైతే కొందరు వస్తుంది కొందరు రావట్లేదు అని యారన్ సబ్సిడీ అని పెట్టి ప్రతి నెల వేసేది. అది కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల అప్పుడు ఆగిపోయింది. అప్పటి నుంచి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన నుంచి కూడా అది రన్నింగ్ ఏం కావట్లేదు. మన పని కూడా ఎక్కువ ఉపాధి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన నుంచి కూడా మనకు ఆటలు కూడా ఇవ్వట్లేదు, పని కల్పించట్లేదు.
కమిషనర్ ఏమంటుంది తెలుసా? మీ దగ్గర సరుకు ముచ్చట మాకు చెప్పకు, మా దగ్గర సరుకు 2 కోట్ల
కమిషనర్
లేడీస్ మేడం, మీ దగ్గర సరుకు గురించి ఆ సరుకు నేను ఎలా అమ్మాలనో మీ ఆలోచన కొరకు వచ్చిందంట. అంటే నేనన్నా సార్, మీరు మా ఆలోచన కొరకు వస్తే మేమేం చెప్తాం సార్? ఆ మేడం మా దగ్గర ఉన్న సరుకు 20,000 సరుకు ఉన్నది, 20 లక్షల సరుకు ఉన్నది, అది ఎవరు కొనాలి సార్? మీరు అనవసరంగా ఆర్గ్యుమెంట్ చేయకుండా నేను అడిగిందే చెప్పండి, నా సమయాన్ని వృధా చేయకుండా అంటుంది. ఎవరిని మాట్లాడలేదు. మరి మా దగ్గర 50 మంది పనిచేస్తాను, వాళ్ళు రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. మొత్తం 100 మంది పనిచేస్తారు, వాళ్ళు రోడ్డున పడతారు. గదంతా నాకు చెప్పదు,
పలుగు పడితే మొత్తం
ఇక ఏం మాట్లాడలేదు మేడం గారు.
రెండు మంచిగా పని చేస్తారు
మీరు మరో రోజు రాండి, మినిస్టర్ దగ్గర తీసుకుపోయి ఈ ఇష్యూ అంతా సాల్వ్.
సార్ అది ఒక్క పని చేయండి సార్, మినిస్టర్ దగ్గర కనుక మన ఈ మినిస్టర్ కాకుండా ఆ మినిస్టర్ దాకా పోయిందో పోలేదో తెలియదు.
ఏ మినిస్టర్?
మన సీఎం
తుమ్మల
ఆయన దగ్గర తీసుకుపోయినా
ఆయన దగ్గర పోయినాం. ఏ తీసుకుపోయి సార్, తీసుకుపోయాడు
లేదు, ఆయనతో చెప్పి మళ్ళీ సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోయి నేను ప్రాబ్లం సాల్వ్ చేపిద్దాం,
సార్ సార్ సార్.
పని కల్పిస్తే కొంచెం ఇవన్నీ మొత్తం మస్తు ఉంటాయి.
కల్పిద్దాం.
10 రోజులంతా ఆపే మనిషి పరిస్థితి
ఇప్పుడు గత 10 సంవత్సరాలు దివాలు తీసి పెట్టిండ్రు వ్యవస్థను,
కొనేటోళ్ళు ఉండరు కదా సార్.
ఏ అంత దూరం
అంత 7 లక్షల కోట్ల అప్పులైనాయి. ఇప్పుడు మీ కార్మికుల సమస్యలు, బడ్జెట్ లేదు, వ్యవస్థ లేదు, అంత అస్తవ్యస్తంగా ఉంది.
సార్ సార్.
మనం దీన్ని తుమ్మల నాగేశ్వరరావు కూడా మీకు చెప్పిండు కదా, పోయినోడు అంత ఆగం చేసిపోయాడు.
చెప్పండి సార్. అవును,
ఇప్పుడు మీ సమస్య కొద్ది కొద్ది మొన్న 5 కోట్లు తీసుకొని సీఎం దగ్గర కొంత చేసిండు.
మాకు ఒక్క నెల చేసింది.
మళ్ళీ ఇంకెన్ని నెలలు వేయాలి?
ఇంకెంత 20 లక్షలు కావాలి సార్.
ఎన్ని నెలలు?
రాము
6.
2 లక్షల అమౌంట్
డిసెంబర్ వరకే రావాలి. డిసెంబర్ ఖరీదైంది, అప్పటి వరకు రావాలి. 1.25 లక్షల వరకు రావాలి.
అంటే గత ప్రభుత్వందే ఇంకా రావాలి కదా.
గత ప్రభుత్వం మన ఈ ప్రభుత్వం ఖరీదే చేస్తలేదు.
డిసెంబర్ నుంచి ఖరీదు
ఇంతవరకు ఒక డిఏలను కూడా తీసి పడేసింది ఈ ప్రభుత్వం. డిఏలను తీసేస్తే డిఎంఓలు ఒక్కటి మాత్రమే ఉన్నారు.
వాస్తవం కొనే టీఏ అంటే కొంటారు కదా,
డిఎంఓ అంటాడు మాకు చెప్తాను ఇస్తాం మీకు, మాకు చెప్పకపోతే మేము
ఏ అంటే సరుకు వచ్చి కొనుక్కపోతాడు.
టీఏ అంటే సరిగ్గా కొంటాడు కదా వాళ్ళ
చెప్తాం. ఇప్పుడు 8 మంది ఇంకా పోయడానికి ఏం లేవు కాబట్టి ఆ పట్టు ఆగిపోయింది.
మీరు రోజు చేస్తారా?
రోజు చేస్తాను
పైసలు ఇస్తలేరా?
ఇస్తాను సార్, అప్పు తీసుకొచ్చి ఇస్తాను సార్.
వీళ్ళు అప్పు చేసి ఇస్తారు.
ఎంత పడుతుందమ్మా ఇప్పుడు?
చిట్యాలు దీనికి దుక్కి దీనికి పట్టాలి.
200 కంటే ఎక్కువ పడుతుంది.
అందరు పడతారు.
200.
వీళ్ళకి బట్టలు ఫ్రీ ఇస్తారా మీరు?
ఇది ఫ్రీ, ఏ ఒక్కరు ఫ్రీ లేదు.
నేషనల్
రాఖీ పున్నానికి మధ్య తువ్వాలి ఇస్తారు.
నేషనల్ నాకంతే సార్ చెప్పినట్టు
రాఖీ పున్నానికి మధ్య తువ్వాలి
తక్కువ రేటు ఇస్తారా ఏమన్నా?
ఏం లేదు, అంతే తక్కువ రేట్లో ఇస్తారు అంతే.
మీకు పడ్డ రేటుకి ఇస్తారు.
అప్పుడు డిస్కౌంట్ ఉండదు సార్ ఇక్కడ. ఇప్పుడు
ఇప్పుడు డిస్కౌంట్ అనేది లేదు.
అవన్నీ మేము తీసేసి
ప్రతి సంవత్సరం డిస్కౌంట్ ఇచ్చేది.
20% డిస్కౌంట్ ఇచ్చి
ఇప్పుడు డిస్కౌంట్ తీసేసి
డిస్కౌంట్ పెడితే కొంచెం సేల్స్ ఎక్కువ అవుతాయి అన్న.
మాకు పని కల్పించారా, మాకు పని కల్పించారా అనుకుంటారు. ఏది మా దగ్గరనే అమ్ముకుంటామని.
దస్తులే
ఈ దశ
సమ్మర్లో ఇంత పెద్ద ఉంటుంది తలకాయ పెట్టుకోవడానికి.
ఈ సైజు ఎక్కువ అమ్ముతారు.
ఇది కండువా సైజులో వస్తుంది
అవునా?
సార్, ఈ దశ ఇప్పుడు ఇది ఒక్కటి మాత్రమే మేము అమ్ముకుంటామనే ధైర్యంతో పెడతాను.
కాటన్.
ఇది నేసేటోళ్ళు అందరూ నాకు పెట్టవా నాకు పెట్టవా అంటారు. ఇంతమంది పెడితే ఎంతమంది దస్తీలు కొంటారు? అలాంటి పరిస్థితి
మీకు కొనుడు సేల్ తక్కువ అయిపోయింది.
అది సార్.
అశోక్
డైరెక్టర్.
అమ్మని కూర్చోమని, అమ్మని కూర్చోమని, వెనక కూర్చోమని.
డౌన్ పడేది అంత. ఇంకోటి 2000 చేనేత మిత్ర అని
ఇప్పుడు చేనేత బీమా లేదా?
రెండు వేసిండు అయిపోయింది.
పెన్షన్ వస్తలేదు కదా? పెన్షన్ వస్తుందా లేదా?
పోలీసులు
పెన్షన్ అయితే అందరికి వస్తుంది కదా.
ఎంత? రెండా? ఎన్ని లక్షలు?
5 లక్షలు.
చూస్తాం దాంట్లో.
కానీ ఇప్పుడు నేషనల్ ఏంటంటే 78 సంవత్సరాలు ఉన్నారు, 60 సంవత్సరాలు
అది రిలాక్సేషన్ ఇప్పియాలి.
కనీసం 70.
70
50-60 మంది పనిచేసేదాన్ని 18 మంది ఉంది సార్. ఈ
ఓకే, మాట్లాడతాను. ఇది ముఖ్యమంత్రితో మాట్లాడాలి.
అదే ముఖ్యమంత్రితోనే మాట్లాడే
అదే సార్, సార్ మాట్లాడతారు.
మరి తెలంగాణ సర్కారులో 10 సంవత్సరాల్లో ఇవి ఏం చేయలేదా?
కొన్ని సార్
అయితే త్రిప్ట్ బండి అయినా పడాలి కదా సార్, డబ్బులు ఇచ్చే త్రిప్ట్
7 నెలలు కానీ షిఫ్ట్ పడుతుంది సార్. మనకు షిఫ్ట్ పడుతుంది ఏడాది సార్, 2 సంవత్సరాలు పడుతుంది, 3 నెలల బట్టి అయిపోతుంది సార్.
సరే, నేను మాట్లాడతాను. దీని మీద తుమ్మల నాగేశ్వరరావు ముఖ్యమంత్రికి ఈ రెండు
ఎవరెంత జనరల్ ఎంత
రాసిన
డబల్స్
ఏదో ఒకటి వెరైటీస్ సార్, వెరైటీస్ కొంటారు. వెరైటీస్ అన్నట్టు కావాల్సిన బెడ్షీట్ స్టాక్ ప్రజెంట్
ఇప్పుడు స్టాక్స్ ఉన్న బాబు, స్టాక్స్ ఉన్నాయి.
అదమ్మా కాదు, మీకు వచ్చే డ్యూస్ ఇవి అని ఒక లెటర్ ఇవ్వవా?
బిల్స్ అంటే మన అమౌంట్ ఉంటుంది సార్, మనకి బిల్స్ అంటే
అమౌంట్
కాదే, 6 నెలల నుంచి మీకు
సార్ 16 లక్షలు రాదు రాసింది సార్, 16 లక్షలు రాదు.
ఎంత అమౌంట్ రావాలి రాసింది కదా,
రాసిన సార్, మొన్న కూడా రాసిన,
ఇప్పుడు స్టాక్ కూడా గింతున్నదని రాసిన,
స్టాక్ ఎంత ఉన్నదని, స్టాక్ వైజ్ ఏ వెరైటీస్ ఎన్ని క్వాంటిటీ
20 లక్షలు రాదు సార్. వెరైటీస్ సార్, ఎంత ఎంత క్వాంటిటీ ఉంటుంది
కార్మికులకు పని చెప్తలేమనేది రాయవా?
రాసింది.
పని కల్పిస్తున్నా రాసింది సార్.
దీనిలో పని కల్పించాలని రాసి
అది కూడా రాసిన.
Okay right. ఎంతమంది కార్మికులు?
Present 30 members.
Okay,
60-70 మంది పనిచేసిన బాబు తగ్గుకుంటూ తగ్గుకుంటూ
కొంచెం
11K. నేను ఏసీకి మాట్లాడతా, నేను చేయిస్తాను, లీగ్ చెప్పి చేస్తాను.
వచ్చి చూస్తే మా సొసైటీ గురించి అర్థమవుతుందని ఆ సారుకు పోయి కలవగానే ఆయనే సరే మీ సొసైటీకి వచ్చి నేను చూస్తాను అని చెప్పిన విధంగా వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదే కాకుండా మన సంఘ పరిస్థితిని అంతా కూడా సారుకు తెలియపరచడం జరిగింది. మనకి ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు, ఒకప్పుడు ఎంతమంది పనిచేసిండ్రు, 100 మంది పనిచేసిన బాపతి, 100 కుటుంబాలు ఇందులో పనిచేసిన బాపతి, ఇప్పుడు సుమారు 10-15 మంది కూడా పనిచేస్తలేరు సార్. దీన స్థితికి వచ్చింది సార్ అని సార్కు విన్నవించడం జరిగింది. అదే కాకుండా మనకు రావాల్సిన 20 లక్షల రూపాయలు అప్పు నుంచి రావాల్సింది ఉండేది. మన దగ్గర ఉన్న స్టాకు 20 లక్షల స్టాక్ ఉంది. ఏది బట్టలు, ఇవి కూడా ఇవి ఖరీదు చేయడం లేదు, 20 లక్షలు ఇవ్వడం లేదు సార్. మాకు ఈ 20 లక్షలు ఇచ్చేటట్టు చేసి మాకు పని చేసే వాళ్ళ కొరకు వాళ్ళకు పని కల్పించి ఈ వాళ్ళకు జీవనోపాధిగా ఎక్కడికి పోలేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వృద్ధులు అంటే 60 నుంచి 70, 80 వరదంతా పనిచేసే వాళ్ళే ఉన్నారు.
ఒక స్కీమ్ అని కూడా పెట్టిళ్ళు. ఏంటి అంటే మన రైతు బంధు, రైతు బీమా లేక మన చేనేత బీమా అని పెట్టింది. అది దీనికి ఒక వయసు టార్గెట్ పెట్టింది. వయసు టార్గెట్ పెడితే సుమారు ఇందులో 18 మంది ఉన్నారు సార్, ఇది ఎవరికి వర్తిస్తలేదు అని కూడా సార్కు తెలియపరచడం జరిగింది. కాబట్టి మనకు పని కల్పించి మనకున్న సరుకును ఖరీదు చేసి మనందరికీ జీవనోపాధిగా మన గురించి పూర్తిగా సీఎం దాకా తీసుకుపోయి మనకు అన్ని న్యాయం చేస్తాడని సంపూర్ణంగా నమ్ముతూ ఆయనకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తుంది.
మీడియా సోదరులకు నమస్కారాలు. ఈరోజు SHAYAMPET చేనేత కార్మిక సంఘం ఏదైతే కార్మికులు 100 మంది జీవనోపాధి కార్మికులు పనిచేస్తూ వాళ్ళ యొక్క చేనేత బట్టలను ప్రభుత్వాలు కొనలేని పరిస్థితుల్లో ఇంకా 20 లక్షల పేమెంట్ మాకు రావాలి, స్టాక్ కూడా 20 లక్షలది ఇంకా స్టాక్ ఉంది, 100 మంది బదులు 30 మంది కార్మికులే పనిచేస్తున్నారు అని ఈ యొక్క కార్మిక సోదరులు చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఈ విషయాన్ని కూడా గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి సొసైటీ సభ్యులను తీసుకెళ్ళి నేను ఈ విషయం కూడా చెప్పడం జరిగింది. కొంత ఒక నెల జీతము, ఒక శాలరీస్ కొంత పేమెంట్ ఇచ్చారు. గతంలో ప్రభుత్వము 7 లక్షల కోట్లు అప్పు చేసి ఈరోజు ఈ యొక్క రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీసి కార్మిక వ్యవస్థను అదేవిధంగా అన్ని రంగాలలో కూడా దివాలా తీసినటువంటి పరిస్థితుల్లో మిగులు రాష్ట్రాన్ని కోరి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాలలో ఒక చేనేత కార్మికులనే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతను, రైతాంగాన్ని సింగరేణి, జెన్కో, విద్య, వైద్య, ఆర్టీసీ అవుట్సోర్సింగ్ కార్మిక విధానాన్ని ముఖ్యంగా ఈరోజు డొక్కాడితే పని చేస్తేనే డొక్కాడేటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికులు మాకు పని కల్పించే పరిస్థితుల్లో సొసైటీ లేదు, సొసైటీకి సహకరించమని కోరుతా ఉన్నారు. కనుక ఈ విషయాన్ని 20 లక్షల పేమెంట్ను మిగతా పేమెంట్ ఇప్పించే విధంగా నేను ఈ గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా సంబంధించినటువంటి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్ళి ఇప్పిస్తా. రెండవది, ఈ సంఘం గతంలో ఏ రకంగా జరిగిందో 100 మంది కార్మికులతో నిండుగా పని కల్పించే విధంగా చొరవ చూపడం కూడా జరుగుతుందని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదే ఇది 10 రకాల వస్తువులు ఏదైతే ఉన్నాయో ఆ 10 రకాల వస్తువులను కూడా ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా మేము చర్యలు చేపడతాం. ఇది ఎన్నికల కోడ్ ఉంది. ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఈ సొసైటీ సభ్యులను, డైరెక్టర్లను, మళ్ళీ చైర్మన్ అవసరమైతే ముఖ్యమంత్రి దృష్టికి, ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి, సంబంధించిన మంత్రి దగ్గర తీసుకెళ్ళి వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లన్నీ కూడా పరిష్కరిస్తానని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కార్మికులకు ఈ యొక్క పని తప్ప వేరే పని లేదు, రాదు. కనుక ఆ వృత్తిని నమ్ముకున్నటువంటి కార్మికులు, చేనేత కార్మికులు తప్పకుండా ఈ యొక్క ఈడికి రావడం వల్ల వీళ్ళ యొక్క సమస్యలు పూర్తిగా నాకు అర్థం చేసుకున్నాం. వీళ్ళకు తగు న్యాయము తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ వీళ్ళ యొక్క సరుకులను ఎప్పటికప్పుడు మరి గతంలో మాదిరిగా జరిగే విధంగా ఈ సంఘాన్ని మరి సరుకులే కాకుండా వీళ్ళ యొక్క సంఘ ఎన్నికలు పెట్టి నిజాయితీగా కార్మికులకు చెందే విధంగా, ఇప్పుడు గుత్తనాట్లో పోతే 1000 రూపాయలు పడుతున్నాయి, కనీసం మినిమం ఏదైతే కూలీ కార్మికులకు చెందే విధంగా ఈ సొసైటీని అభివృద్ధి చేసే దిశలో నా వంతు సహకారము తప్పకుండా ఉంటుంది, ప్రభుత్వాన్ని నుంచి కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఈ విషయాలే కాకుండా ఈ సంఘానికి సంబంధించిన కార్మికులకు సంబంధించిన ఇండ్లు లేని కిరాయి కుండి ఏదైతే పరదలు కట్టుకొని మట్టి గోడలతో ఉండి చేనేత కార్మికులు ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక కార్మిక సోదరులు మీరు నిరుత్సాహపడకుండా మీ యొక్క వృత్తిని ముందుకు తీసుకెళ్ళి మీ యొక్క నైపుణ్యత ఈ రాష్ట్రంలో ప్రభుత్వ హాస్టళ్ళకు కానీ ప్రభుత్వ ఆఫీసులలో కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా మీ యొక్క చేనేత టవల్స్ కానీ దుప్పట్లు కానీ అదేవిధంగా 10 రకాల వస్తువులు చాలా అందంగా ఉన్నాయి, క్వాలిటీతో ఉన్నాయి, తక్కువ నాణ్యత తక్కువ రేటుతో మీరు ప్రభుత్వానికి అదేవిధంగా టెస్కోకి ఆప్కోకి మీరు అందిస్తున్నారు. మీకు ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం నుంచి సహకారం అందించే విధంగా చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం.
చెప్పదమ్మా. అందులో Congress ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా, అదేవిధంగా మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసిన అప్పులు తీర్చు, వేతనాలు 1వ తారీఖు ఉద్యోగులకు అందిస్తూ 2 లక్షల ఉద్యోగాలు కూడా ఖాళీ ఉద్యోగాలు ఎన్నికల మేనిఫెస్టో ముందు ఏ డేట్లు అయితే ఇచ్చామో ఆ డేట్లతో సహా టీటీసీ బీఈడి చేసినటువంటి వాళ్లకు 11,000 పోస్టులను ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చాం. 7,000 వైద్య పోస్టులను కూడా నింపడం జరిగింది. కానిస్టేబుల్ పోస్టులకు కూడా నోటిఫికేషన్ ఇచ్చాం. ఇంకా ఈ ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలకు మేము శాసనసభ ఎన్నికల ముందు ఏ రకమైతే షెడ్యూల్ ఇచ్చామో, మేనిఫెస్టోలో పెట్టామో ఆ ఖాళీగా ఉన్న ఉద్యోగాలు కూడా నింపుతాం. అంతేకాకుండా ఈరోజు మేము 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన రోజున్నే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులకు, ఆడబిడ్డలందరికీ ఉచితంగా రాష్ట్రంలో నలుమూలల ఎక్కడ పోయినా కూడా ఉచితంగా బస్సు ప్రయాణము, బస్ పాసు సౌకర్యం కల్పించాం. అదేవిధంగా రెండవది 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రైవేట్ ప్రభుత్వ హాస్పిటల్లో పోయినా ఉచితంగా వైద్యము అందించే కొరకు ప్రభుత్వము జీవో పాస్ చేయడం జరిగింది. మూడోది 500కే వంట గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి ఈ 1వ తారీఖు నుంచి అమలు చేస్తున్నాం. వాళ్ళ ఖాతాల్లో 450 రూపాయలు ప్రభుత్వం నుంచి జమ చేస్తున్నాం. 200 యూనిట్ల కరెంటు బిల్లును కూడా ఏదైతే పేదవాళ్ళు 200 యూనిట్ల కరెంటును కూడా జీరో బిల్లు వచ్చే విధంగా 4 పథకాలు అమలు చేశాం. 5 పథకాల్లో ఈ తెలంగాణకు భద్రాద్రి ఏదైతే భద్రాచలంలో ఉన్నటువంటి రాముని సన్నిధిలో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి 3500 ఇల్లు కిరాయికుండి మట్టి గోడలతో పూరి గుడిసెలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నియోజకవర్గానికి 3500 ఇండ్లను కూడా కట్టించబోతున్నాం. 5 పథకాలు అమలు చేశాం. ఇవి అన్ని కూడా నిస్వార్థంగా పేదవాని కడుపు తిని బువ్వ తిన్న తర్వాతనే పేదవానికి ఈ పథకాలు న్యాయం చేసిన వరకే చేసేంత వరకు ఈ ప్రభుత్వం హార్నిశలు కృషి చేస్తుంది, పనిచేయడం కూడా జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ భూపాలపల్లి నియోజకవర్గ ఓటర్లు, ప్రజలు పార్టీలకు అతీతంగా Congress ప్రభుత్వాన్ని దీవించమని విజ్ఞప్తి చేస్తున్నాం. అవినీతి లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా భూములు రైతులు దున్నుకునేటువంటి భూములకు కూడా పట్టా పాస్ పుస్తకాలు ఇప్పించి రైతు బంధు, రైతు బీమా, పంట రుణం కల్పిస్తాం.
ఈ ఎన్నికల కోడ్ వల్ల కొన్ని మాటలు చెప్పలేకపోతున్నాం, నియమ నిబంధనలు ఉన్నాయి కనుక. మేము ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలలో ఒకటి 2500 రూపాయలు కూడా మా మహిళా సోదరిమణులకు కుటుంబ పోషణకు కూడా అందిస్తాం. రాబోయే రోజుల్లో 2000 పెన్షన్ 4000కు అందిస్తాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే 2 లక్షల పంట రుణం మాఫీ చేసి పోడు భూములు, ప్రభుత్వ భూములు, ఖరీదు కట్టి కొనుక్కున్న భూములందరికీ కూడా హక్కులు కల్పించి ప్రభుత్వ పథకాలు రైతుకు అందజేస్తాం. కనుక ఈ విషయాలన్నీ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. పార్టీలకు అతీతంగా SHAYAMPET మండలం భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో Congress ప్రభుత్వాన్ని దీవించి మంచి మెజారిటీని ఇచ్చి మాకు ప్రోత్సాహాన్ని అందించండి. నిజాయితీగా పనిచేస్తాం. మీ శాసనసభ్యునిగా, పాలకుడిగా కాకుండా మీ సేవకుడిగా కార్మిక సమస్యలు, నియోజకవర్గ సమస్యలు ఒక నా వ్యాపారంగా ఎంచుకొని పేదవాని కష్టమే మా వృత్తిగా ఎంచుకొని నిజాయితీగా పనిచేస్తాం. ఎక్కడ అరమెరక లేకున్నా మా కార్యకర్తలు కూడా నిజాయితీగా పనిచేస్తారు. ఎలాంటి ఆరోపణలు వచ్చినా అధికారుల మీద కానీ మా కార్యకర్తల మీద కానీ దాన్ని తుడుచుకుంటాం. మీరిచ్చిన సూచనలు, ప్రజలు ఇచ్చినటువంటి గౌరవాన్ని నిలుపుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య SHAYAMPET మండలంలో మన్సునాచారి, రమణారెడ్డి ఇద్దరు ఎన్నికై రోడ్డు వైడనింగ్లో ఇండ్లు కోల్పోయినాయి. ఆ కోల్పోయిన వారికి న్యాయం చేస్తాం. నిరుపేదలకు కూడా ఇండ్లు కట్టిస్తాం, వాళ్ళకు కూడా ఇండ్లు ఇస్తాం. అదేవిధంగా నా యొక్క సిడిఎఫ్లో కూడా ఎస్డిఎఫ్ నుంచి SHAYAMPET మండల కేంద్రంలో కనీసం అంబులెన్స్ లేకపోతే ఈ SHAYAMPET పిఎస్సి హాస్పిటల్లో 30 లక్షలతో ఒక అంబులెన్స్ను కూడా అందించాం. ఒక ఎంఆర్ఐ మిషన్ కొనుగోలు చేయకపోతున్నాం. సిటీ స్కానింగ్ మిషన్ కూడా సింగరేణి ఏరియా హాస్పిటల్లో కొనుగోలు చేసి ఏర్పాటు చేసి ప్రారంభించాం. పేదల వైద్యం కొరకు కానీ, పేదల కొరకు విద్య కొరకు కానీ అన్ని రకాలుగా 2.5 కోట్లతో ఎస్డిఎఫ్ నుంచి ప్రతి హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ, వాళ్లకు కోర్టు గ్రౌండ్ కానీ, ప్లే గ్రౌండ్ కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ ఇతర వస్తువులకు కూడా మనము మంజూరు చేశాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా 100 రోజుల్లో సుమారు 50 లక్షల రూపాయల 50 కోట్ల విలువ చేసేటువంటి రోడ్లైతేనేమి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అవసరం ఉన్నటువంటి ఫ్లడ్లో కొట్టుకుపోయినటువంటి 124 చెరువులకు శాశ్వత మరమ్మతులు అయితేనేమి, అదేవిధంగా వరదలలో కొట్టుకుపోయినటువంటి రోడ్ల మరమ్మతులు కానీ, అదేవిధంగా హాస్టల్లో కిటికీలు లేక, డోర్లు లేక, ఫ్లోరింగ్ లేక, ప్లే గ్రౌండ్ లేక, బాత్రూములు లేక 12 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో వాళ్ళన్నిటి కూడా ఈ నియోజకవర్గంలో మరి విద్య కొరకు, చదువుకునే పిల్లల కొరకు 2.5 కోట్లు మనకు ఎస్డిఎఫ్లో కూడా మంజూరు చేసి ఇచ్చాం. రాబోయేటువంటి రోజుల్లో విద్య కొరకు, వైద్యం కొరకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఖనిజ సంపద ద్వారా సిఎస్సి, సిఎస్ఆర్, డిఎంఎఫ్టి ద్వారా వచ్చే నిధుల ద్వారా మేము ఈ నియోజకవర్గంలో ఖర్చు పెట్టే విధంగా మౌలిక సదుపాయాలు, సైడ్ డ్రైన్లు, రోడ్లు, కుంటలు, చెరువులు, విద్య, వైద్యము ఉపయోగపడేటువంటి మరి అన్ని పరికరాలను, అన్ని యొక్క వసతులను కల్పిస్తామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారికి సంబంధించిన మంత్రులకు చెప్పి 2 పంటలు వానకాలం వేసంగి పోయింది, మా 124 చెరువులు మంజూరు ఇవ్వాలని తెచ్చి మంజూరు తెచ్చాం. అవన్నీ కూడా టెండర్లు పిలిపించాం. ఈ వానకాలం పంట వరకు శాశ్వత మరమ్మతులు కూడా చేయిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, SHAYAMPET మండలంలో ఉన్నటువంటి మీరు నాకు మంచి మెజార్టీని ఇచ్చారు. ఇంకా దాన్ని రెట్టింపుగా మెజార్టీని ఇస్తే ఇక్కడ స్థానిక మండల నాయకత్వానికి, గ్రామ నాయకత్వానికి, ఈ మండల ప్రజలకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పత్రికా విలేకరులు, మీడియా సోదరులు, ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు పార్టీలకు అతీతంగా ఒక్కసారి మీ యొక్క ముఖ్యమంత్రి గారు కూడా మీ సేవకులుగా పనిచేస్తాం అని చెప్పి ప్రభుత్వం ఏదైతే చిత్తశుద్ధితోని ఉన్నామో ఆ రకంగా 5 సంవత్సరాలు నిరంతరంగా మీ సేవకులుగా పనిచేస్తామని తెలియజేస్తూ రాబోయేటువంటి ఎన్నికల్లో మీ దీవెనలు, మీ ఆశీర్వాదం పార్టీలకు అతీతంగా ఉండాలని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ చేనేత కార్మిక సంఘాన్ని పూర్వవైభవం తీసుకువచ్చే విధంగా నా శక్తి యుక్తులు ఉపయోగించి ముఖ్యమంత్రిని, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని ఈ ఎన్నికల కోడ్ పోగానే ప్రథమంగా నా లెటరేట్ మీద రాసి మళ్ళీ సొసైటీ సభ్యులను తీసుకెళ్లి ఈ యొక్క పెండింగ్ బిల్స్ 20 లక్షలు కానీ ఈ యొక్క చేనేత కార్మికులు 100 కుటుంబాలు పనిచేసే విధంగా కార్మికులకు పనిని కల్పిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి మీ అందరికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. అది కూడా ఎక్కిద్దాం, అది కూడా ఏర్పాటు చేద్దాం. రైట్.